ఇప్పుడు మనం చూడబోతున్నటువంటి ప్రాణాయామ నాడీ శుద్ధి ప్రాణాయామ. నాడీ శుద్ధి ప్రాణాయామ నేమ్లోనే ఉంది కదా, నాడుల్ని శుద్ధి చేసేటువంటి ప్రాణాయామ. మన యొక్క శరీరంలో ఉన్నటువంటి డెబ్బై రెండు నాడుల్ని శుద్ధి చేస్తుంది ఈ యొక్క ప్రాణాయామ. ప్రాణాయామంలో మనం ఎడమ ముక్కు ద్వారా గాలిని తీసుకుని కుడి ముక్కు ద్వారా గాలిని వదులుతాం. సేమ్ మరలా కుడి ముక్కు ద్వారా గాలిని తీసుకుని ఎడమ ముక్కు ద్వారా వదులుతాం. ఈ విధంగా ఏ ముక్కు ద్వారా అయితే గాలిని వదులుతామో అదే ముక్కు ద్వారా మనం గాలిని తీసుకోవడం జరుగుతుంది. దీన్ని ఆల్టర్నేట్ నాస్ట్రల్ ఇన్హేల్ మరియు ఎక్సలేషన్ ప్రక్రియ కింద చెప్తాం. దీనిలో ఎడమ నుంచి తీసుకునేది ఇడనాడి శుద్ధి చేస్తే, కుడి నుంచి చేసేటువంటి క్రియ పింగళ నాడీ శుద్ధి జరుగుతుంది. ఈ విధంగా ఇడ మరియు పింగళ మధ్య కలటువంటి సరస్వతి అంటే సుషుమ్న కూడా శుద్ధి అనేది జరుగుతుంది. ఇప్పుడు నాడీ శుద్ధి ప్రాణాయామం కోసం ఏదైనా ఒక ధ్యాన పద్ధతిని ఎంచుకుని ఎడమ చేతిని ఈ విధంగా జ్ఞాన ముద్రలో ఉంచుకుని ఇది మోకాలు పైన ఉంచేసేయండి. కుడి చేతిని పైకి తీసుకుని చూపుడు వేలు మరియు మధ్య వేలుని కిందకి అరిచేతి లోపలికి ఫోల్డ్ చేసేసి ఉంచండి. ఈ విధంగా థంబ్ ఫింగర్ అనేది కుడి ముక్కుని ముయ్యటానికి మరియు తెరవటానికి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఉంగరం వేలు, చిటికెన వేలు ఒకదాన్ని ఒకటి తాకుతూ ఉంటాయి. ఇలా నాసికా ముద్రని పెట్టుకుని నాసికా ముద్ర ద్వారా ఇలా left nostril inhale, left nostril exhale చేసేటప్పుడు ఓపెన్ క్లోజ్ చేయడానికి మనం రింగ్ ఫింగర్ని యూస్ చేస్తూ ఉంటాము. ఈ యొక్క ముద్రని మనం ఉంచినప్పుడు శరీరం నిటారుగానే ఉండాలి. అలాగే చేయి కనుక చూస్తే ఇలా కమండలం మీద పెట్టినట్టుగా ఉండాలి. చాలామంది డౌన్కి వెళ్తారు, ఆ యొక్క మిస్టేక్ అనేది చెయ్యొద్దు. Left nostril exhale, left inhale, left nostril close, through right nostril exhalation, same right nostril inhale, close your right nostril, open your left nostril, exhale through left. Again inhale through left, ఈ విధంగా ఎడమ ముక్కు ద్వారా శ్వాసను తీస్తూ ఎడమ ముక్కుని క్లోజ్ చేసి కుడి ముక్కు ద్వారా గాలిని బయటికి వదలాలి. మరలా కుడి ముక్కు ద్వారా గాలిని తీస్తూ కుడి ముక్కుని క్లోజ్ చేస్తూ ఎడమ ముక్కు ద్వారా గాలిని బయటికి వదలాలి. ఇదే విధంగా పన్నెండు సార్లు మనం చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే కనుక మన సాధన అనేది ఆపేద్దాం అనుకున్నామో అప్పుడు ఎడమ ముక్కు ద్వారా ఎక్సేల్ చేస్తూ, అంటే ఇడనాడి ద్వారా ఎగ్జలేషన్ తర్వాత సాధనని మనం స్టాప్ చేస్తాము. ఈ విధంగా చేయడం వలన నాడులు రెండు కూడా బ్యాలెన్స్ అవుతాయి. ఈ విధంగా కుండలిని శక్తిని జాగృతం చేసుకోవటానికి యోగ సాధనలో ఎన్నో సాధనలు ఉన్నాయి. ఆసనాలు, ప్రాణాయామాలు, బంధాలు మరియు ముద్రలు, క్రియల ద్వారా ఈ యొక్క శక్తిని మనం జాగృతం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఈ యొక్క యోగ సాధనల గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.